గోవిందాయ నమః. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను ఆరవ శనివారం పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆరో శనివారం చేస్తున్నాను కాబట్టి నేను దీపాలైతే 7 ప్రమిదలు అయితే చేసుకున్నాను. 7 దీపాలు చేసుకుని నేను ఆరో శనివారం అయితే వెంకటేశ్వర స్వామి పూజ చాలా బాగా అయితే చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు పూజ చేసుకున్న తర్వాత. పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా బాగుందండి నాకు. ఒకవేళ ఎవరైనా చేసుకోవాలనుకుంటే కనుక నేను చేసినట్టుగా చాలా సింపుల్‌గా కూడా చేసుకోవచ్చండి. స్వామివారి అనుగ్రహం ఎవరిపైనైనా సరే ఉంటుందండి. పూజ మొదలుపెట్టిన కాడి నుంచి కూడా నేను అనుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి జరుగుతూ వచ్చినాయండి. దానివల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి మహిమలైతే కనబడుతూనే ఉన్నాయండి నాకైతేని. ఈసారి ఆరో శనివారం కాబట్టి నాకు తులసిమాల కూడా దొరికింది. తులసిమాల తెచ్చుకుని ఇలాగా స్వామివారి పైన వేసి పువ్వులతోటయి అలంకరించుకున్నాను. తర్వాత ఇలాగా పిండి దీపాలు కూడా చేసుకున్న తర్వాత ముందుగా గణేషుని పెట్టుకొని గణేషుని పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత స్వామివారికి పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకున్నానండి. నేను ప్రసాదంగా అయితే చలివిడితోటి చేసిన ఉండలు, చలివిడి ఉండలు, ఇంకా బెల్లం పానకం, వడపప్పు ఈ 3 అయితే కంపల్సరీ ఉండాలండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ. మిగతావి ఏం పెట్టినా లేకున్నా ఏం పర్వాలేదండి. ఇవైతే కంపల్సరీ చూసుకొని ఇంకా పాలతో చేసిన ఏదన్నా నైవేద్యం గానీ, లేదంటే చిన్న బెల్లం ముక్క వేసి కొన్ని పాలు కాసయితే నేను కప్పుతోటైతే పెట్టానండి. తర్వాత ముందు వినాయకునికి పూజ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి, ఇంకా లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాను. ఈ పూజ ఇదంతా చేయడానికి నాకు ఒక 2 గంటలైతే టైం పడతదండి. ఈ చలివిడి ఉండలు చేసుకోవడం, దీపాలు చేసుకోవడం ఇవన్నీ చేసుకునేసరికైతే నాకు ఒక 2 గంటల టైం అయితే పడతది. నాకు ఉదయం చేయడానికి కుదరదండి. ఉదయం మాకు హోటల్ ఉంటది, టిఫిన్ సెంటర్ ఉంటది. ఇంకా సాయంత్రం కూడా ఉంటదండి. అందుకనేసి నేను మధ్యాహ్నం పూట అయితే చేసుకుంటున్నాను. కుదిరితే ఎప్పుడన్నా సాయంత్రం పూట చేసుకుంటున్నానండి. లేదంటే ఒక్కొక్కసారి అయితే మధ్యాహ్నమే చేసుకుంటున్నానండి. ఈ ఆరో శనివారం మటుకు సాయంత్రం మాటలు చేసుకున్నాను. సాయంత్రం 6కి అయితే స్టార్ట్ చేశానండి పూజ చేయడం. చాలా బాగా అయితే జరిగింది పూజ అయితేని. స్వామివారి అనుగ్రహం నా పైన అయితే ఎప్పుడూ ఉంటుందండి. నాకంతా బాగా జరుగుతుంది పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడాని. నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మా ఊరి దగ్గరే వాడపల్లి ఉంటుందండి, వెంకటేశ్వర స్వామి వెలిసిన దేవాలయం. అందుకనేసి నేను ఎప్పుడన్నా ఊరెళ్ళినప్పుడు వాడపల్లి అయితే వెళ్తానండి. మొన్న ఒక రోజు అయితే వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన కాడి నుంచి కూడా నాకైతే చాలా బాగా జరిగిందండి. అంతేకాకుండా వచ్చిన తర్వాత స్వామివారి పూజ అయితే మొదలు పెట్టానండి. ఇంకా మొదలు పెట్టినప్పటి నుంచి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నీ కూడా బాగా జరుగుతున్నాయండి. అనుకున్నవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా నేనైతే ఇప్పుడైతే ఆరో వారం అయితే చేసుకుంటున్నాను. మధ్యలో కొన్ని వారాలు నాకు అడ్డొచ్చినా కానీ చేసుకోలేకపోయానండి. ఇంకా అవి తప్పించేసి మిగతా వారాల నుంచి కౌంట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆరో వారం, ఏడో వారం ఇంకా ఎగస్ట్రాగా మనం ఒక వారం ఎక్కువ చేసుకోవాలంట స్వామివారికి పూజ.
ఎందుకంటే వడ్డీకి అసలు వాడు అంటారు కదా! అందుకనేసి అసలు కన్నా వడ్డీ ముద్దంటారు కదండీ! 7 వారాలు ఇంకా ఎగస్ట్రాగా ఒక వారం ఎనిమిదో వారం కూడా మనము ఈ పూజ అయితే చేసుకోవాలండి. నేను మరీ ఎక్కువ ఖర్చు, ఎక్కువ ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్‌గా నేను ఎంత చేసుకోగలనో అంత అయితే చేసుకుంటున్నానండి. నాకైతే చాలా అనిపిస్తుంది పూజ. మీలో ఎవరైనా సరే మొదలు పెట్టకపోయి ఉంటే గనక మొదలు పెట్టండి. శనివారం శనివారం కనీసం స్వామివారికి పిండి దీపం పెట్టి మనము వడపప్పు, బెల్లం, పానకం ఈ 3 నైవేద్యంగా పెట్టి ఒక అరటిపండు గాని, ఒక్క కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకోండి. లేదంటే అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకొని తులసి దళాలతోటి స్వామివారికి పూజ చేయండి.